కర్నూలు జిల్లాలో నిర్వహించిన ఉగాది ఉత్సవాల్లో అపశృతి చోటు చేసుకుంది. కల్లూరు మండలం చిన్నటేకూరులో ప్రభ ఊరేగిస్తుండగా కరెంటు షాక్ తగిలింది. ఈ ఘటనలో పదిహేను మంది చిన్నారులు గాయపడ్డారు. వారిని కర్నూలు జీజీహెచ్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
జిల్లాలో ఉగాది ఉత్సవాల్లో ఘోరం జరిగింది. కల్లూరు మండలం చిన్న టేకూరులో విద్యుత్ షాక్తో పదహైదు మంది చిన్నారులు గాయపడ్డారు. మనం చూడొచ్చు, కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చిన్న టేకూరులో ఉగాది ఉత్సవాల్లో భాగంగా ఉగాది పండుగ రోజు పండుగ చేసి తరువాత రోజు ఉదయం ప్రభను ఊరేగిస్తారు. అందులో చిన్న పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా పాల్గొంటారు. సంతోషంగా ఈ పండుగను చేసుకుంటారు. ఇవాళ ఉదయమే చిన్న చిన్న టేకూరు నుంచి ఆ ఒక బండి పైన ప్రభను ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు. చిన్నపిల్లలు దాదాపు పదిహేను ఇరవై మంది ఆ ఆ ప్రభ ఉన్న బండిని పట్టుకుని వెనక తోస్తూ వెళ్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఆ బండికి, ప్రభ ఉన్న బండికి విద్యుత్ వైరు తగిలి విద్యుత్ షాక్ తగిలింది. దీంతో ఆ బండిని పట్టుకున్న పదిహేను మంది పిల్లలు కూడా ఒకసారిగా పడిపోయారు. మనం చూడొచ్చు, ప్రస్తుతం వారికి ప్రాణాపాయం లేదు, కానీ ఒళ్ళు కాలింది. వెంటనే అక్కడికి ఉన్న పెద్దలంతా అప్రమత్తమై ఆ పిల్లల్ని కర్నూలు జీజీహెచ్ కు తీసుకొచ్చారు. సరదాగా పండుగ రోజు గడిపి మరుసటి రోజు ఆ ప్రభను నేషనల్ హైవే పై ఉన్న ఆలయం వరకు తీసుకెళ్లడం ఆ గ్రామంలో ఆనవాయితీ. అందులో భాగంగానే ఇవాళ ఉదయం ఈ సంఘటన జరిగింది. అయితే విద్యుత్ షాక్ తగిలిన పిల్లలు దాదాపు పదిహేను మందికి కూడా గాయాలయ్యాయి. వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి చికిత్స అందిస్తున్నారు. స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది సార్, చెప్పండి, ఎట్లా జరిగింది ఇన్సిడెంట్?
ఏం లేదు సార్, మేము దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి ఒక ప్రభుత్వం జరుపుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఇలాంటివి ఏం జరగలేదు. కాకపోతే రాత్రి రెండున్నర గంటల టైంలో మేము ప్రవాహం స్టార్ట్ చేసినాం. ఆరున్నర టైంలో వచ్చేస్తున్నాం సార్.
ఉదయం
ఉదయం అంటే దేవుని దగ్గరకు వచ్చేస్తున్నాం. అది చిన్న ఇది జనరేటర్ ప్రాబ్లం, ఇంకో చిన్న దానివల్ల చిన్న ఇండెక్స్ వచ్చి ఈ పిల్లలు ఏం చేసినారంటే ఆడుకుంటే ఆడుకుంటే ఇట్లా పైపు పట్టుకున్నారు సార్. సడన్ గా పైపుకు రావడం వల్ల చిన్న బొబ్బలు వచ్చాయి సార్. అంతే అంతే వేరే.
పిల్లలకు ప్రాణాపాయం లేక లేకపోవడంతో వారి తల్లిదండ్రులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. గాయాలతోనే పిల్లలంతా బయటపడ్డారు. వారి పరిస్థితి అయితే ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. కాలిన గాయాలకు వైద్యులు చికిత్స చేస్తున్నారు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, కర్నూలు.